Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపా వాగ్ధానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాను. బాగున్నారా? దేవుని సన్నిధిలో ఉదయకాలమే ప్రార్థన చేసుకున్నారా? మీ యొక్క ప్రార్థనలో మీ యొక్క విన్నపములన్నీ దేవుని సన్నిధిలో కుమ్మరించారా? ఒకవేళ కన్నీటితో ఉన్నారేమో, ఒకవేళ వేదనతో ఉన్నారేమో, ఒకవేళ అనారోగ్య పరిస్థితులు, లేకపోతే భయాందోళనలు, లోకములో ఎక్కడ చూసినా వ్యాధులు, ఎక్కడ చూసినా అస్వస్థత, ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు ఏలుబడితో భయభ్రీతులు చెందుతున్నారేమో. ప్రభు అయిన దేవుడు ప్రతిరోజు మనలను ఆయన వాగ్దానాల ద్వారా బలపరుస్తున్నాడు. ఆయన వాక్కు ద్వారా మనలను బ్రతికిస్తున్నాడు. కీర్తనకారుడు ద్వారా దేవుడు మాట్లాడతాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించినది. ప్రతిదినము ఈ వాక్యం మమ్మల్ని బ్రతికించాలని, మీ జీవితాల్లో ఊరట కలిగించాలని మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి ఈ ఉదయకాలం దేవుడు మనకిస్తున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథము నుంచి యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. వారు దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి వారికి ఆనందము కలుగజేతును గనుక కన్యకలను యవనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. విచారము కలు కొట్టివేసి ఆనందమును నేను కలగజేస్తాను. కన్నీటితో ఉన్నావా, దుఃఖముతో ఉన్నావా, నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషమిస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నీ ఇంటిలో ఏ పరిస్థితుల్లో మధ్యలో దుఃఖముతో, వేదనతో, విచారముతో నువ్వు ఉన్నావో దేవుడు నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషము, నీ విచారమునకు ప్రతిగా ఆనందమునిచ్చి మీ కుటుంబంలో కన్యకలు అనగా నీ కుమార్తెలు, యవనులు అనగా నీ కుమారులు, వృద్ధులు అనగా నీ తల్లిదండ్రులు, నీ అత్తమావులు అందరూ కలిసి సంతోషించే సమయమును దేవుడిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మీ పరిస్థితి ఎంత గడ్డుదైనా, మీ పరిస్థితి లేకపోతే మీ అనారోగ్య పరిస్థితి ఎంత ఘోరమైనదని విశ్వాసముతో దేవుని సన్నిధిలో వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. ప్రభా, ఈ దినం నా దుఃఖమునకు ప్రతిగా సంతోషమిస్తాను, నా విచారముకు ప్రతిగా ఆనందం ఇస్తాను, నీ యొక్క కుటుంబం అంతా సంతోషిస్తారని వాగ్దానము చేసావు. నీ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చండి అని విశ్వాసంతో ప్రార్థన చేయండి. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను అని దేవుని మాట మరొక్కసారి దేవుడు మీ జీవితంలో నెరవేర్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఉదయకాలం నాతో కలిసి ప్రార్థనలు ఏకీభవించండి. మహాగణుడా, మహోన్నతుడా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో మా కన్నీరును చూచే దేవుడు ప్రభా. మనుషులు అయ్యా ప్రభా, మా ఇంటివారు మా కన్నీరును చూడకపోయినా నువ్వు పరము నుండి మనుషులను నువ్వు చూస్తున్నావు, మా పరిస్థితులను చూస్తున్నావు, మా దుఃఖమును చూస్తున్నావు ప్రభా. ఇదిగో ఎందరైతే ఈ వాగ్దానాన్ని వింటూ అయ్యా వారి జీవితంలో ఉన్నటువంటి కన్నీటితో, అయ్యా వారి కుటుంబంలో ఉన్నటువంటి వేదనలను బట్టి, వారి కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, వారి యొక్క శరీరంలో ఏలుబడి చేస్తున్నటువంటి అస్వస్థతను బట్టి దుఃఖపడుతున్నారేమో, అయ్యా విచారముతో ఉన్నారేమో, వారి విచారములు కొట్టివేసి ఆనందమును దయచేయండి. వారి దుఃఖమును తొలగించి సంతోషం అనుగ్రహించండి. సంతోషభరితులుగా నీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలవబెట్టి నీ నామం మాత్రం మహిమ తెచ్చుకొనమని నజరేయుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.